ఆశ పాపజాతి ఎన్నింటి కంటెను ఆశచేత యతులు మోసపోరే, చూచి విడచువారె శుద్ధాత్ములిందైన విశ్వదాభిరామ వినురవేమ. ఆశ పాపజాతి ఎన్నింటి కంటెను. పద్మపురాణంలో ఒక శ్లోకం ఉంది. ఆశా దాసీ యశ్చ తస్య దాసాయతే లోకః ఆశాయాః దాసః యః సహ లోకస్య దాసః. ఎవరికి ఆశ అదుపులో ఉంటుందో వాడికి లోకమంతా వచ్చి దాస్యం చేస్తుందని. ఆశకు ఎవడైతే లోబడిపోతాడో వాడు ప్రతివారి దగ్గర లోకమందంతటా తాను చేయి జాపి బ్రతకవలసిన పరిస్థితి వస్తుందని చెబుతుంది. కనుక ఆశ అనేటువంటిది పాపజాతి, పాపాలు మూటగట్టి పెడుతుంది. అంతకు మించినటువంటిది మరి ఏది లేదు. పాపాలు మూటగట్టుకోవాలంటే ఆశ వల్లనే పాపాలు మూటగట్టబడతాయి. ఆశ చేత యతులు మోసపోరే, ఆశ చేతనే మహామునులైనటువంటి వారు ఎందరో కూడా మోసపడ్డారు. ఆ ఆశ అనేటువంటిది అంత చెడ్డది. చూచి విడచువారే, లోకంలో అనేకమైన వస్తువులు కనపడతాయి, చిత్రములైన విచిత్రములైన ఆశావహములైనటువంటి వస్తువుల దర్శనం ఎంతో. చూచి అన్నదానిలో అర్థం అనుభవించి అని ఒక అర్థం ఉంది, లేదు దాన్ని ఊరికే కన్నులారా చూచి అని అర్థం ఉంది. ఎలా చూచినా అనుభవించినప్పటికీ కూడా ఏదో ఒకనాటికి దాన్ని వదిలేయక తప్పదు. వదిలేసినటువంటి వాళ్లే గొప్పవాళ్ళు అయినటువంటి వాళ్ళు, సుమా శుద్ధాత్ములైనటువంటి వారు. అంటే దాని అర్థం ఏమిటంటే, కనబడిన వస్తువు వల్ల నాకు కావాలి నాకు కావాలి అనుకుంటే ఆశాపాశబద్ధుడై జీవుడు నష్టాన్ని పొందుతాడని, దాన్ని విడిచిపెట్టినటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో అట్టివాడు మాత్రమే పరిశుద్ధాంతఃకరణుడు అవుతాడని, మనస్సులో ఆశ అనేది ఉండరాదని తెలియజెబుతుంది ఈ పద్యం. అందుకే వేదం చెబుతుంది, త్యాగేనైకే అమృతత్వ మానసు. కొందరు త్యాగం వల్లనే, త్యాగం అంటే విడిచిపెట్టడం ద్వారానే అమృత స్థితిని పొందుతారు సుమా అని తెలియజెబుతుంది శాస్త్రం. కనుక ఆశపాపజాతి ఎన్నింటి కంటెను ఆశచేత యతులు మోసపోరి, చూచి విడచువారె శుద్ధాత్ములెందైన విశ్వదాభిరామ వినురవేమ.